ఇదే ఎక్కడ సగలుగా 60 గుర్తులు ఏమి లేరండి ఎక్కడన్నా. అక్కడ ఏమిటో ఆ వెన్నెముక దగ్గర కొంచెం కదులుతుంది అక్కడ. అలాగే మన బుద్ధి కొంచెం చురుకుతనం ఉంటుంది అనుకో, మంద బుద్ధి ఉందనుకోండి, గోడ కుర్చీ వెయ్యాలి. అంటే కూర్చోకుండా గోడను పెట్టుకుని ఖాళీలో పెడితే వాడికి ఏమవుతుందంటే బ్రెయిన్ వర్క్ చేస్తుంది. అందుకని గోడ కుర్చీ వేయించేవారు. చూసారా? ఒరే గుంజింది ఈ రెండు చెవుల్లో నాడులన్నీ ఇక్కడ కలుస్తాయి. చెవిలో కొన్ని కొన్ని వందల నాళ్ళు. ఈ చెవి నాడులు కలిసేటప్పుడు ఏమవుతుందంటే ఈ చెవి ఆ చెవి ఈ నాడులు పట్టుకుని నువ్వు కిందకి లాగేటప్పటికి ఈ బుద్ధి చురుకుతనం వస్తుంది. అందుకని గుంజీలు తీయమన్నారు. చూడండి, టెమిలియన్స్ గణపతి విగ్రహంగానే గుంజీలు చేస్తారు. ఎంత వాడు 10,000 ఆఫీసర్ అయినా సరే, వాడు ఏం లేనివాడైనా సరే, ఆ రెండు గుంజీలు పట్టుకుని ఇలా లేవదీస్తాడు. గణపతి విగ్రహం కనిపించిందా వాడు ఆ గుంజీలు తీయడం ఎంత ఆఫీసర్ అయినా. మన బుద్ధిమంతులం కదా, మనకు లేదు ఇటు అలవాటు, వాళ్ళకు ఉందండి సెట్ టెమిలియన్స్కి. అయితే వాళ్ళ అంతర్థం తెలియదు వాళ్ళకి. నేను తిరువన్నామలలో ఈ గుంజీల గురించి చెప్తే ఒక ఆయన కొంచెం గొడవ పడ్డాం మేము. తర్వాత చెప్తే నా ప్రాముఖ్యత గురించి మీకు ఇంప్రెస్ చేయడానికి చెప్పే ఘట్టం కాదు ఇది. ఈ గుంజీల ప్రాధాన్యత ఏమిటో, ఈ గుంజీలు అసలు ఎలా వచ్చాయో దీనికి చాలా అంతరార్థం విభీషణుడి దగ్గరికి వెళ్ళాలి రామాయణంలో. సరే, కనుక ఈ జన్మలో ఎంత సాధన చేసినా అది మనకి మన తర్వాత జన్మలకి పెట్టుబడి అవుతుంది. అది శ్రీకృష్ణ భగవానుడు అక్కడ చెప్పిన, ఇందాక శంకరాచార్య వారు నిత్య సుఖమైన సందేశం చెప్పిన ఆ రెండు కనుకనే వారిద్దరూ జగద్గురువులు అయ్యారు అన్న సమాధానానికి చెప్పుకుంటున్నాం. తర్వాత శంకరాచార్య వారు ఇందాక చెప్పుకున్నామే, ఆయన ఎన్నో శ్లోకాలు రాశారు. రోజు గంగా స్నానానికి వెళ్తుంటే ఓ ముసలాడు వ్యాకరణ సూత్రాలు చదువుకుంటాడు. శవం దగ్గర చితి అంటుకుంది. శవం దగ్గర లైట్లో డొమ్ములు ప్రచారు, డొమ్ములు ప్రచారు, డొమ్ము డుంగురు కరణి అంటున్నాడు. నేను దివ్య దృష్టి చూస్తే వాడికి ఒక గడియలో మరణం ఉంది. అప్పుడు గోబా వెళ్ళి, మూఢుడా, నీకు జీవితం అయిపోతుందిరా, గోవిందుని భజించు అని భజగోవింద శ్లోకాలు వచ్చాయి, అందరికీ తెలుసు. దీనికి చాలా వ్యాఖ్యానం ఉంది. ఆ భజగోవింద శంకర్ల వారు చెప్పిన భజగోవింద శ్లోకాల తర్వాత అయిపోయిన తర్వాత శిష్యులందరూ తరుడు చెప్పమన్నారు. మొత్తం శంకరాచార్య వారి అద్వైతం అంతా పిండి కప్పులో పోసి కప్పు తాగించారండి ఆ భజగోవింద శ్లోకాలు. భజ గోవిందం భజ గోవిందం మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే, నీ కాలం సన్నిహిత దగ్గరికి వచ్చిందిరా. భజ గోవిందం మూఢమతే సన్నిహితే కాలే నహి నహి రక్షతి, ఇది రక్షించదురా నిన్ను డుంకురుంకారని, ఇవి రక్షించవు. అంటే అక్కడ కేవలం వ్యాకరణం అంటున్నదే, నీ భౌతిక రక్షించు, జాగ్రత్త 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 అని హెచ్చరించారు.
అవి ఆ శంకరుల పంచమ శ్లోకాలు ఇప్పుడు అన్నీ చదవడానికి లేదు. ఇక్కడ ఆఖరిని ఏం చేశారంటే ఈ శిష్యులందరూ చెప్పిన తర్వాత ఆయన 30 శ్లోకాలు 32 శ్లోకాలు చెప్పాక మళ్ళీ శిష్యులందరి చేత ఒక్కొక్క ఇలా చూసి చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అని అందరి చేత చెప్పించి ఆయన ఆఖరిని 4 శ్లోకాలు మొత్తం ఆయన సాహితీ బుద్ధి వైభవం అంతా పెట్టి కుదించి 4 శ్లోకాలు చెప్పారండి. ఆ 4 మాత్రం చదువుతాను. సుఖతః క్రియతే రామ భోగ, సుఖతః క్రియతే రామ భోగ, పాశ్చాత్హంత శరీరే రోగ, యద్యపి లోకే మరణం శరణం, తదపి న ముంచతి పాపాచరణం, తదపి న ముంచతి పాపాచరణం. రోగాలన్నీ వచ్చే రూపంలో ఇది అర్థం. అన్ని రోగాలన్నా ఏమన్నా నీకు ముంచది, నీ పాపం చేయని బుద్ధి మాత్రం పోవట్లేదు నీకు. న ముంచతి పాపాచరణం. చూడండి ఆ రైము ఎవరు రాయగలరండి. సుఖతః క్రియతే రామ భోగ. రామ శ్రీరాముడు కాదు, రామ అంటే స్త్రీలు, త్రిగుణాత్మకం అనమాట. రామ భోగ పశ్చాత్తంత శరీరే రోగ, యద్యపి లోకే మరణం శరణం. ఆఖరిని చచ్చిపోతావురా. తదపి అలా చేసినా నా ముంచతి, ముంచతి అంటే వదిలిపెట్టదు. ముంచ అన్న పదానికి వదిలిపెట్టు అని అర్థం. పోతన పాలు తాగుతున్న కృష్ణుడిని ముంచ ముంచ అందుట, వదిలిపెట్టు వదిలిపెట్టు అందుట, సన్ను వదులు, నీ లాగే మొత్తం వైటాలిటీ అంతా ఉన్న జీవశక్తి లాగేస్తున్నారు కృష్ణ భగవానుడు పాలిండు. ముంచ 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 అన్నారట. ఆ ముంచ ముంచ అని 2 సార్లు అన్నారట. ఈ కృష్ణాష్టమిలో పాడుకున్నాం శ్రీకృష్ణుడి గురించి. ఆ ముంచ పదంలో నా ముంచతి పాపాచరణం 2. అర్ధమనర్ధం భావయ నిత్యం, అర్ధమనర్ధం నాస్తి తత్ సుఖలేశం సత్యం. ఇంత కూడా అర్థమనర్థం, అర్థం అనర్థం అని నిత్యం భావిస్తూ ఉండు. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ సత్యం. ఇంత కూడా అందులో సుఖం ఉండదు సుమా. పుత్ర, నాకు అర్థం అర్థమవుతుంది ఈ మధ్యనది. పుత్రాదపి ధన భాజాం భీతి. నీ డబ్బు ఆఖరికి నీ కొడుకు కూడా నువ్వు, నీ కొడుకును కూడా నువ్వు భయపడాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది, జాగ్రత్తగా ఉండు. తదపి పుత్రాదపి ధన భాజాం భీతి సర్వైత్రైషా వీతారీతి. ఈయనకి నేడు ఎక్కడ చిన్న కుగ్రామం కేరళ మూల, ఈయనకి లోకం ఏం తెలియదు, ఎలా తెలిసింది ఈయనకి? సర్వైతే ప్రతి చోట ఇక్కడ ఇలాగే ఉంది, ఇలాగే ఉంటుంది అన్నారు. ఇవాళ జగద్విఖ్యాతం ఇది. సర్వైత్రైషా వీత అన్ని చోట్ల ఇలాగే ఉంది అంటే డబ్బు యొక్క దాని అనర్థాన్ని చెప్తా. అర్థమనర్థం భావయ నిత్యం చాలు. 2 3 ఇది మనకి సాధనాపరమైంది. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం.
జాప్య సమేత సమాధి విధానం, జాప్య సమేత సమాధి విధానం. ఇది మందండి. జప సమేతమైనటువంటి సమాధిని పొందు. జపమున ఓంకార జపం శాస్త్రం ఓంకారం నిరూపణ చేసిన జప సమేత జప జాప్య సమేత సమాధి విధానం పూర్వవధానం మహదవధానం పూర్వవధానం. అవధానం అంటే జాగ్రత్తగా ఉండు, సాధన చేయి, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగానే ఉంటావు కానీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. పూర్వవధానం మహదవధానం, అవధానంగా ఉండు కానీ ఇంకా అవధానంగా ఉండాలి. పూర్వవధానం మహదవధానం జాప్య సమేత జప సమేత జాప్య సమేత సమాధులు చాలా రకాలు ఉన్నాయి. మా లక్ష్మణయోగేంద్ర గురువు ఇక్కడే ఉన్నారు. సమాధిలో ఉన్నారంటే ఆయన అనేవారు, నీకు తెలుసు ఏ సమాధి ఇన్ని ఉన్నాయి బా, నాకు అప్పుడు ఇన్ని సమాధులు తెలియదండి. మన పతంజలి చేస్తే అప్పుడు ఈ సమాధుల లెక్కలు, ఆ సమాధి అంటే ఏంటో, ఆ సమాధిలో ఎన్ని రకాలు అంటే ఒక్కొక్క భూమికులు ఏమి ఉంటుందో. అందుకని నేను ఏమంటున్నారు శంకరాచార్య వారు, జాప్య సమేత సమాధి విధానం పూర్వవధానం మాధవధానం. మూడయ్యండి. నాలుగోది ఇంకా మకుటాయమానం, గురువు ఎందు భక్తి కావాలి. శంకరాచార్య వారు పునః యువతల ఒడ్డు ఉండి సునందా అని పిలిచేవారట, శిష్యుడి పేరు. అవతలుడు ఉన్నట్టే అమ్మ బాబోయ్ గురువు గారు పిలిచారు, నా నీటి మీద ఈ నీరుంది మనం మునిగిపోతామని భావం లేదు, గురువు పిలిచారు రావాలి అనే పాదాలు నడిచి వచ్చేస్తుంటే ఒక్కొక్క పాదానికి పద్మం వచ్చింది. అందుకని పద్మపాదాచార్యులు అని పేరెట్టారు ఆయనకి. అంటే పేర్లు ఉన్నాయి సునందుడు. అలా అస్తమనుడికి పేరు వేరే ఉంది. ఆ పద్మంలో ఆ ప్రతి పాదానికి ఒక పద్మం లేచిందిటండి. అప్పుడు పద్మపాదాచార్యులు అన్నారు ఆయన. గుర్తొచ్చింది నాకు. అంత భక్తి, తోటకాచార్య భక్తి చెప్పుకున్నాం కదా. అది గురు చరణాంబుజ నిర్భర భక్తి సంసారాత చిరాద్భవ ముక్త. నువ్వు సంసారంలో ఉన్న నీ గురు చరణాంబుజాలను పట్టుకుంటే అది అచిరకాలం శీఘ్రంగా త్వరగానే నీ ముక్తి వస్తుందిరా. సంసారాత్ అచిరాత్ ఎంతో సేపు ఉండదు. అచిరాద్భవముక్త సేంద్రియ మానస. ఏంటయ్యా కండిషన్ ఏంటయ్యా అంటే ఇక్కడ ఉంది మన బతుకు, మన కష్టం అంతా, శ్రమ అంతా ఇక్కడ ఉంది. ఏమిటి? స ఈ సేంద్రియ సేంద్రియ స ఇంద్రియ స ఇంద్రియ మానస నియమ, దేవుని మనసు నియమించు. మన భగవద్గీతలో మనకి మా సిద్ధయోగాన్ని సాంప్రదాయ శ్లోకం ఏంటి? జితేంద్రియ మనోబుద్ధి మునిర్ మోక్షపరాయణ. ఏమండి? స్పర్శానుకృత బహిర్బాహ్యం చక్షుభోజే ఆంతరి భ్రువోహో, ఆంతరి భ్రువోహో. శుభ్రంగా ఇప్పుడు చెప్తున్నారు అక్కడ.
జాగ్రత్త. యతేంద్రియ మనోబుద్ధి ఇందాక అడుగుతుంది అమ్మాయి, అడుగుతుంది కదా, మనసు వెళ్తుంది వెళ్తుంది. నువ్వు నియమించాలి దాన్ని, అది నియమింపబడదు. నువ్వు నియమింపడాలంటే పొద్దున్న సాయంకాలం గిన్నె ఎట్టుకుంటావు, అన్నీ నీకే కావాలి, పక్క వాళ్ళది నీకే కావాలి. ఆ పేపర్ చదువుతావు, ఆ టీవీలు అవి ఇవి, ఈ లోడ్ ఎక్కువ పెంచుకోకూడదు. ఇది ఎలా పెట్టుకుంటే చెత్త సామాన్లు అన్నీ విరిగిపోయిన కుర్చీలు అవన్నీ కూడా గోడ పెడతాను చూడండి, పాత ఇల్లు అన్నీ గదిలో అలా ఇక్కడ తయారైతే ఇంక జాగ్రత్త తెలుస్తున్నారు మాస్టర్ గారు. అలా తయారు చేసి చెత్త కుండగా తయారు చేసుకుంటూ ఉండు, చెత్త జన్మే వస్తుంది నీకు. చెత్త ఫేస్ రూమ్లో పడేసినట్టుగా ఇది తయారు చేసుకోకు, ఖాళీగా ప్లాట్ఫామ్, రైల్వే ప్లాట్ఫామ్లో ఉంచుకో. సేంద్రియ మానస నియమాదేవం చేస్తే ఏమొస్తుంది? ద్రక్షసి నువ్వు చూస్తావు, ఏం చూస్తావు? నిజ హృదయస్థం దేవం, నీ హృదయంలోనే ఆ దేవుడిని చూస్తావు. ద్రక్షసి అంటే చూడడం, ద్రక్షసి చూస్తాను, ఎప్పుడు రాముని చూస్తాను. ద్రక్షసులు వాల్మీకి కూడా వాడి అజరామరం చేశారు ఆ పదాన్ని. ద్రక్షసి దృష్వా రెండు, ద్రక్షసి ఆ రాముని ఎప్పుడు చూస్తాను కదా అని ఊరికే ఏ ప్రతి శ్వాసలో ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసంలో రామశబ్దం ఇంకోటి లేదు. అవి ఎప్పుడైతే అలా తలుచుకుంటున్నావో ఈవిడ రాముడు అయిపోయాడండి. అశోకవృక్షం సీత లేదు, రాముడు ఉన్నాడు. నువ్వు ఏ తెలుసుకుని అవుతావు మరి? భ్రమరకీటక న్యాయం అంటారు. ఓ పురుగుని తెచ్చి అడవులు పురుగుని భ్రమరం ఏం చేయంటే ఓం ఓం అనుకుంటూ జిమ్ జిమ్ అని పోటు కొడుతుంటుంది. జిమ్ జిమ్, ఇది పెద్ద న్యాయం భ్రమరకీటక న్యాయం వేదాంతంలో. కొడుతుంటే ఈ చచ్చిపోయేటప్పుడు చూస్తుంది కదా, ఈ శబ్దంలో పోయింది ఇది, అది భ్రమరం అయిపోయింది. భ్రమరం అలా అవుతుంది. కీటక న్యాయం అంటారు. ఈ పురుగే అది, కానీ ఈ పోయే టైంలో ఎలా చూస్తుంది కదా, అయ్యేటప్పటికి ఆ భ్రమరకీటక న్యాయంలాగా ఆ ఓంకార నాదంలో జిమ్ అంటుంది కదా, ఈ భ్రమరం ఎత్తుకుందే ఆ దానిలో లీనమైపోయి భ్రమరం అయిపోయింది. ఇంత గొప్ప ఉపమానం అండి. యోగ వాసిష్టంలో కూడా ఉంది. ఓ ఏనుగు పెడుతుంది, ఏనుగు పెడుతుంటే కప్ప రోడ్డు మధ్య ఉంది. ఈ పాదం పడుతుందేమో నన్ను తొక్కుతున్నాడు, ఈ వెధవ నన్ను తొక్కుతుంటే ఇలా చూస్తుంటే చచ్చిపోయింది, ఏనుగు అయిపోయింది మళ్ళీ జన్మకి. నిజం మనసంతా ఏనుగు మీద ఉంది కదా, ఇది చచ్చిపోయింది, ఏనుగు అయిపోయింది. యోగ వాసిష్టంలో ఉందండి ఈ విషయం. నన్ను తొక్కుతా ఉంటే అని ఇలా చూసింటే ఆ చూసేటప్పుడు పడింది, చచ్చిపోయింది. అందుకని మరణ సమయంలో అప్పుడే మనకి మంచి భావం రమ్మంటే రాదు. మనం ముందు నుంచి ఓ 25 ఏళ్ళు 30 ఏళ్ళు అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ మనసు అక్కడికి పోతుంది. అంతేగాని చివరి దశలో వచ్చే అస్థిపంజరం అయిపోయి దేహం పడిపోయి తిండి ఎక్కక శ్వాస ఆడక మలమతాన్ని మంచం మీదే ఉండి ఇన్ని పడుతున్నా, అబ్బాయి వచ్చాడా, అమ్మాయి పుట్టించి వచ్చిందా, అమెరికాలో వాడు వచ్చాడా, వీడికి ఎందుకండి అమెరికాలో వాడు పోతున్నాడుగా మూల పోయేటప్పుడు వీడికి ఎందుకండి ఏదో అవుతారు, దాని డిటాచ్మెంట్ అంటారు. ఒక కన్ను తెరవడం, అబ్బాయి వచ్చాడా, అబ్బాయి వచ్చి వదిలిచ్చాడు వీడిని, వీడికి స్పిరిచువల్ లేక, వీడికి ఆధ్యాత్మ జ్ఞానం లేక ఈ జీవుడికి డిటాచ్మెంట్ అది కావాలి. అందుకని అంతకాల మామేవా స్మరణ్, నన్ను ఏవా, నన్ను మాత్రమే తలుచుకోవాలని శ్రీకృష్ణ భగవానుడు కొరడా పెట్టి కొడుతున్నాడు. అప్పుడు యద్భావం, నీకు ఏ భావం అంటే ఆ భావం అనుగుణమైన జన్మ నీకు ఇస్తాను. ఓటో ఓటో అన్నావే ఓటు పెట్టి అయిపోతావు, ఓటు అయిపోతావు. పదవన్నా పదవి అయిపోతావు, బెంచ్ అంటే బెంచ్ అయిపోతావు. నువ్వు ఏదంటే అది అయిపోతావు. టీవీ అంటే ఆ టీవీ టీవీ అయిపోతావు. ఆ టీవీ స్కూల్ నువ్వే, ఆ టీవీ నువ్వే, ఆ జుట్టు వెలుగుతున్న నువ్వే, అన్నీ నువ్వే. ద్రక్షకి నిజ హృదయస్థం. చూసారా, నిజ ఆ పదం చూడండి. మరి ఎవరి హృదయంలో నువ్వు చూడడం కాదండి, నీ హృదయంలోనే. నిజదార సుతోదర పోషణార్థమైనట్ట పోతన గారు. మళ్ళీ ఇంకోటి పెళ్ళం అనుకుంటేమో నా పెళ్ళమే. నిజదార నీ పెళ్ళం ఇంకోటి పెళ్ళం కాదు చూడడం. నిజదార సుతోదర నా భార్యాబిడ్డల యొక్క పోషణ నిమిత్తం తన సొంత భార్య, ఇతర భార్య గురించి నువ్వెందుకు పట్టుకుంటావు, వాడు చూసుకుంటాడు. ఇక నిజ అనే ఒక ఆయన పాయింట్ తీశాడు. అందుకే ద్రక్షసి నిజ హృదయస్థం దేవ, హృదయస్థానం ఇది, ఆ హృదయంలో నువ్వు దేవుణ్ణి తలుచుకుంటావు. ఈ నాలుగు శంకరాచార్య బలిమైన శ్లోకాలు చెప్పాలి. మిత్రుల కొద్ది ఆయన సారాంశం అంతా పిండిత సారాంశం అంతా ఇందులో ఉందని. మళ్ళీ ఇంకొక మాట, గురు చరణాంబుజ నిర్భర భక్త సంసారాత చిరాద్భవ ముక్త సేంద్రియ మానస నియమ దేవం ద్రక్షసి నిజ హృదయస్థం దేవం. భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి. గురుం కరుడు. ఇక్కడ చాలా వ్యాఖ్యలు ఉంది దానికి.
టీ అన్న.
శంకరాచార్య వారు చూసారా ఘట్టాలను ఒక్కొక్కటి ఆ శంకర భగవత్పాదుల యొక్క మహావతార పురుషుడి యొక్క చరిత్రని ఆ ఘట్టాలు అక్కడికలా చెప్పుకుంటూ వెళదామని. శంకరాచార్య మీద ఒక స్తవం ఉంది, ఆయన రాసింది, అది కూడా చదువుతాను. ఒక ఊళ్ళో ఒక శంకరాచార్య వస్తున్నారని పాదచారి ఈ దేశం తిరిగారు కదా, ఒక గ్రామంలో ఆయన వస్తున్నారని చెప్పి వాడు వచ్చి కాళ్ళ మీద పడిపోయి, స్వామి మీరు కారణ జన్ములని విన్నాను, మీరు మహాప్రభువులు,
కొంచెం
చెప్తాను కూర్చో, మీకు మహాలోకోత్తర పురుషులు, మీకు తెలిసింది ఏమిటో నాకు కొంచెం చెప్పండి అన్నట్టు, సింపుల్గా చెప్పండి అన్నట్టు. ఆయన అన్నట్ట, నేను ఎన్నాళ్ళు కృషి తపస్సు చేసింది ఏంటంటే నాకేం తెలియదు అని అర్థమైంది బాబు అన్నాడు. ఆశ్చర్యపోయాడు. అక్కడ అందరూ ఓ పండితుడు ఉన్నాడు, వాడు పొగరుగా వచ్చాడు అక్కడికి. వాడు మొహం తెల్లమొహం పెట్టాడు. ఎవరో వచ్చేట మనకన్నా అనేటువంటి ఒక అహంకారంతో వచ్చాడు. వచ్చాడు కల్లా ఈయన అన్నట్ట, నాకేం తెలియదు అర్థమైంది బాబు, నాకు ఏం తెలియదు తెలిసింది ఈనాడు ఎన్ని సంవత్సరాలు పెట్టాను దండం పెట్టాడు. చూసారా, సరిగ్గా ఇదే ప్యారల గ్రీసులో సోక్రటీస్ని ఈ ప్రజలందరూ, గ్రీకు ప్రజలందరూ వెళ్ళి దేవాలయంలోకి దేవతలకి వాళ్ళ దేవతలు ఆరకిల్స్ అంటారు. ఆరకిల్, ORACLE, Oracle, oracles పేర్లు ఉన్నాయి. ఒక పేరు చెరుబిక్ ఆరకిల్, చెరుబిన్ ఆరికల్, అదే మన అంకాళమ్మ ఈ గుళ్ళలాగా. అక్కడ ఏమిటి పలికే అమ్మవారు, ఒక అమ్మవారు ఉంది ఆరకిల్. ఆరకిల్ని వెళ్ళి అడిగారట, ఈ దేశంలో బాగా తెలిసిన జ్ఞాని ఎవరైనా ఉన్నారా చెప్పు దేవత అన్నారు. అంటే సోక్రటీస్ అందట ఆ పలుకు. గబగబా అందరూ పరిగెట్టుకొచ్చి సోక్రటీస్ కాళ్ళు పడిపోయి, ఈ ఆరకిలు మీరు మహాజ్ఞానులని చెప్పారు, అంచేది మీకు నమస్కారం పెట్టడానికి వచ్చేస్తే ఆయన అన్నట్ట, తప్పు చెప్పింది ఆవిడ, అసలు నాకేం తెలియదు, నాకేమీ తెలియదు, అది ఆవిడ తెలియగల అంది అన్నట్టు. మళ్ళీ వెళ్ళి ఏమండి మీరు అలా అలా అన్నారు ఏమిటి, ఆయన ఎలా అంటున్నారంటే, అప్పుడు ఆయన అన్నారట, ఏమీ తెలియదు అన్నవాడు జ్ఞాని, అన్నీ తెలుసు అన్నవాడు అజ్ఞాని అన్నాడు. అది కూడా చెప్పుకోవచ్చు. ఎలాగంటే విటమిన్ పాయింట్స్ తీసుకుని ఏరుకుని చెప్పుకుంటున్నాం. ఏమీ తెలియదు అన్నవాడు జ్ఞాని, అన్నీ తెలుసు అన్నవాడు అజ్ఞాని. ఇంకో మనసు ఇంకో దొరికిపోయింది. రామకృష్ణ పరమహంస వారి దగ్గరికి గౌరీకాంత తర్కభూషణుడు అని ఒక మహాతంత్రవేత్త చెయ్యి అరచి ఇలా పెట్టి 6 మణుగుల కర్ర, మణుగంటే 8 వీసుల రోజుల్లో 6 మణుగుల యొక్క 6 మణుగుల పొలలు పేర్చి నెయ్యి దీపం వెలిగించి, మరి చేయి కాదని తంత్రం ఈ హావుతు ఇక్కడి నుంచి ఇస్తున్నట్టండి. ఆయన పేరు గౌరీకాంత తర్కభూషణుడు. ఈ శక్తి చూపిద్దామని గౌరవ చెప్పేస్తాను. దక్షిణేశ్వరం వచ్చారు, ఆయన ఓ చెట్టు కింద కూర్చున్నారు. ఈయన ఇల్లిటరేట్ ప్రీస్ట్ కదా, కూర్చున్నాడు. ఈయన అది చూపించాను, ఈ శక్తి చూపించాలా నువ్వు, ఇవన్నీ మనకి హెచ్చరికలండి ఇవి. ఈ చెయ్యి ఇలా పెట్టి దీన్నే ఆహుతి చేసి అగ్ని కేంద్రంలో అగ్ని నిర్మించి ఈ పొదలకు నిప్పంటించి ఇవి కాలుతూ ఉంటే ఈ చేత్తో ఆహుతులు వేసి పెద్ద పెద్ద శబ్దం చేస్తున్నట్టండి. ఆ శబ్దం భువన భువంతరాళాలు దద్దరిల్లిపోయి దక్షిణేశ్వరం అంతా ఊగిపోతుంది, ఏమిటి ఈ కేక అని. అప్పుడు రామకృష్ణ పరమహంసల వారి దగ్గర నుంచి ఒక కేక వస్తుంది. ఈ కేకని మించి ఆ కేక వస్తుంది. ఎవరు ఈ నాకు ఈ కేక చెబుతుందంటే ఈయన కేక పెంచట స్వరం, ఇంకా స్వరం పెరిగిందిట, ఇంకా స్వరం పెరిగిందిట. ఈయన ఓడిపెట్టి వీళ్ళ చూస్తుంటే ఆయన ఏం లేదు. అమ్మవారు కాళీ అమ్మవారు మాట్లాడింది రామకృష్ణ పరమహంసల వారికి. పెట్టి కాళీ నమస్కారం పెట్టాడు. అప్పుడే అహంకారం పోయిందని ఆయన పేరు గౌరీకాంత తర్కభూషణుడు. రామకృష్ణ చేతి తీయండి.
చూసారా, నీకు శక్తులు ఉంటే గుప్తంగా ఉంచుకోవాలి. ఎన్నో సిద్ధశక్తులు వస్తాయి. ఆ సిద్ధశక్తి ఒకటి వేళ నేను సాక్షాత్కారం నాకు వచ్చింది, నేను ఏదో ఆ పాతం చేస్తాను, శక్తిపాతం చేస్తాను, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మళ్ళీ అధపతనమే, అది వదిలేయండి. కనుక సమస్త అని అడిగితే అలా అన్నారట. రెండు ఇంకొక విషయం ఏంటంటే, ఇంకో ఊళ్ళో ఇది ఆయన జగద్విఖ్యాత యాత్ర తర్వాత తిరిగారు కాశీ హిమాచలం. ఇంకో చోట వాళ్ళు అడిగారట, అందరూ జనం కూడారు వస్తున్నారని వచ్చి పాదచారి వస్తున్నారంటే జనం కూడారు. ఏమండి, ఇది దాశరథి రంగాచార్యులు గారు చాలా అందంగా రాశారు. ఇది నాకు ఉన్నంతలో నేను చెప్తాను. ఏమండి, సమస్తం బ్రహ్మ అయితే ఈ పాపుణ్యాలు ఎలా వచ్చాయండి అన్నారు. సమస్తం బ్రహ్మ అయితే 36 ఏళ్ళు ఇది రాసి పెట్టుకున్నానని చెప్పి నేను రిఫరెన్స్ తీస్తున్నాను ఇక్కడ. 36 years అయింది రాసి. సమస్తం బ్రహ్మ అన్నప్పుడు ఈ పాపుణ్యాలు ఎలా వచ్చాయి అని అడిగారు శంకరాచార్య. ఆయన అన్నట్ట, ఒక కొండతో నీళ్ళు తెమ్మన్నట్ట, పొయ్యి వెలిగించమన్నట్ట, పొయ్యిలో మంట పెట్టమన్నట్టు, పొలాలు పెట్టారు, నీళ్ళు ఒక కొండతో నీళ్ళు పట్టమన్నట్టు, నీళ్ళు పోయారన్నట్టు, ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ వెలిగించమన్నట్టు, మళ్ళీ కొండతో నీళ్ళు తెమ్మన్నట్టు. చెప్పడానికి కొంచెం కష్టపడుతున్నాడు, మీరు ఫాలో అవ్వాలి. కొండతో నీళ్ళు తెచ్చి ఈ పొయ్యి అంటించాక ఆ నీళ్లు తెచ్చి ఆ కొండ మీద పోయమన్నట్టు, ఆరిపోయింది. ఆరిపోతుంటే మళ్ళీ ఏం చేశారట, మళ్ళీ కొండ నీళ్ళు తెచ్చి మళ్ళీ వెలిగించి కొండ మీద వాటి మీద పెట్టమన్నారు, పెట్టుకుని మొదలెట్టమన్నారు. సలా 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 కాగిపోతుంది. కాగిపోతుంటే అందులో చేయటం సలసల కాగితే మండిపోతుంది. అప్పుడు అడిగారట, నీటికి నిప్పుకి పడదు, ఇందాక చల్లారిపోయింది కదా, ఈ నీటికి నిప్పు సెగ ఎలా తగిలింది, ఎలా వచ్చింది నిప్పు? ఈ నీటికి నిప్పుకి పడినప్పుడు, ఈ నీటి గుండని పొయ్యి మీద పెట్టినప్పుడు నిప్పు గుణం నీటికి ఎలా వచ్చింది? సరే మనం నిత్యం చూస్తూ ఉంటాం, అక్కడ ఎంత పాయింట్ చేశారు చూడండి. ఎందువల్ల వచ్చింది? ఈ కొండ వల్ల. ఈ కొండ ఈ దేహం. కానీ ఈ దేహం ఎప్పుడైతే ఉందో ఈ పాపుణ్యాలనే అగ్ని ఆ జీవితానికి తగులుతుంది. ఇది లేకపోతే తగలదు. ఆ కొండ బద్దలు కొట్టేస్తే ఆ నీటితో తగిలి ఆరిపోతుంది. అంటే ఏంటన్నమాట, ఈ కొండ బద్దలై జన్మరాహిత్యం జరిగితే నిప్పు చల్లారి ఆత్మ పరమాత్మ లీనమైపోతుంది. 5 నిమిషాలు పట్టింది చెప్పండి, చెప్పండి ఎలా ఉంటామండి? సమస్తం బ్రహ్మ అయితే ఈ పాప పుణ్యాలు ఎలా వచ్చాయన్నమాట. ఎంత సింపుల్గా, ఎంత అందంగా నిత్యకృత్యం ఎంత అందంగా చెప్పారో చూడండి. అది సరిగ్గా చెప్పలేనేమో అని రిఫరెన్స్ పెట్టుకున్నాను ఇక్కడ. ఏమండి, ఆఖరికి శంకరాచార్య వారు తల్లి నిర్యాణం అవుతుంటే వచ్చారు. యోగశక్తి వారు వచ్చారని చెప్పుకున్నాం, చూశారు. ఆర్యాంబ నీళ్ళలో అయిపోయారు. అది విజయాలస్వామి నీళ్ళ చదువుతుంటే కళ్ళ నీళ్ళు పట్టపట్టా కారుతాయి. అయిపోయిన తర్వాత దహనం చేసేసి ఒక రాయి మీద పెట్టారు. ఆ తర్వాత కాలాంతరమందు అది కప్పడిపోయింది. తర్వాత ఇంకొక పీఠాధిపతి వచ్చి ఆ స్థలం చూపించారు. అప్పుడు అక్కడ రాతి కింద మట్టి వెళ్ళి తెచ్చుకో, ఎంతమంది జనం ఉండేవారు 20 ఏళ్ల క్రితం. అది నిర్ధారణ చేసిన వారు ఒక ఆయన నిర్ధారణ చేశారు, ఒక మహాపీఠాధిపతి కల్లో కనిపించి. అక్కడికి వెళ్ళి నేను ఇంత మట్టి తీసుకొచ్చాను, బార్బర్ వైర్ పెట్టారు అందరూ దూకి అక్కడికి నమస్కారం పెట్టి లోపలికి వెళ్ళాక ఇంత మట్టి అట్టుకొచ్చి పెట్టి అందరికీ ఇచ్చి నేను పట్టుకొచ్చాను. అక్కడికి ఆప్ చేయండి, ఆర్యాంబ సమాధి దగ్గర మట్టి తెచ్చానని చెప్పడం కారణం చెప్పే మాట కాదు, దీనికి ఒక అద్భుతం జరిగింది, ఇప్పుడు మాట్లాడద్దు. అప్పుడు వచ్చేటప్పుడు కల్లా ఈ తల్లిని దహనం చేశాక ఆయన అన్నారట, ఓ తల్లికి నమస్కారం పెట్టి బొట్టపట్ట కళ్ళను నీళ్ళు పెట్టుకున్నారటండి. ఈ శ్లోకం ఆయన నోటప్పుడు వచ్చింది అజరామరం. ఇవాళ తమిళనాడులో ప్రతి గృహంలో చిన్నపిల్లలకి చెప్పి నిత్యస్మరణీయమైన శ్లోకం అంటే తల్లి యొక్క ప్రాధాన్యత చెప్పడానికి చేతిలో విన్నబద్ద జంగల్లో పోదంటే మనం ఇవి చెప్పట్లేదండి. ఇప్పుడు మనం టీవీ పెట్టి ఛానల్ చూపిస్తున్నాం వాడికి, ప్రతి సినిమా యాక్టర్ పేర్లు, వాడు ఉంచుకున్న వాడి పేర్లు, వాడు అమెరికాలో సీట్ అయిన వాడి పేర్లు, వాడి పెళ్ళిళ్ళ పేర్లు, వాడి ముహూర్తం, ఇవి మనం పాడు చేస్తున్నాం పిల్లల్ని. సరే వదిలేయండి. అలాగా చెప్తారట. ఈ పద్యం వినండి. ముందు ముందు శ్లోకం ఆయన నోటి ముడిచిన శ్లోకం చదివాక అర్థం చెప్పుకుందాం, అర్థం మీకే అవుతుంది. అమ్మా ఆస్తంతావదియం ప్రసూతి సమయే దుర్వారసులౌ యదా. అమ్మా ప్రసూతి సమయంలో నువ్వు ఎన్ని నొప్పులు పడ్డావమ్మా, శూల మీద పడ్డావు, శూలాలు వచ్చినంత బాధపడ్డావు కదా. నేను ముందు చదివేస్తాను, తర్వాత మాట్లాడదాం. ఆస్తంతావదియం ప్రసూతి సమయే దుర్వారసులౌ యదా నైరుచ్యం తను శోషణం, నైరుచ్యం నోటికి రుచి లేదు, తను శోషణం తను శోషించిపోయింది, అస్థిపంజరం ఉంది అమ్మ. మలమయీ శయ్యాత సంవత్సరీ, సంవత్సరం పాటు మలమూత్రాల్లో ఉన్నావు తల్లి నువ్వు దేహం. నా గర్భభార భరణ క్లేశాస్య యస్యా, నన్ను భరించి ఈ గర్భభరణ బాధ ఆ మలమూత్రాల్లో సంవత్సరం పడ్డావమ్మా తల్లి నువ్వు అన్నారా. చూడండి ఆఖరి, నిత్యం దాతుం నిష్కృతి ఉన్నతోపి, నేను ఇంత లోకోత్తర ఖ్యాతి చెందినటువంటి అవతార పురుషుడినైనా నీకు నేను ఏం చేయలేకపోయాను తల్లి అని దండం పెట్టాను. దాతుం నిష్కృతి మున్నతోపి తనయ, ఎందుకో కొడుకు నేను. తనయ తస్యై జనన్యై నమః, నీకు నమస్కారం పెడతాను తల్లి అన్నాడు. ఇది చాలా అపురూపమైన అజరామరమైన శ్లోకం. ఆ తల్లి కాదు, శంకరాచార్య వారు రోజు భాగం చదివించేవారు తల్లికి. మళ్ళీ ఇంకొక మాట, ఆయన ముఖతః వచ్చిన శ్లోకాన్ని, ఆ బీజాక్షర సంయుతమైనటువంటి ఆ వాక్ పటిమని ఒక మాట మళ్ళీ చెవిలో వేసుకుందాం. ఆస్తందావదియం ప్రసూతి సమయే దుర్వార సురవ్యల నైరుచ్యం తను శోషణం మలమయీ సంవత్సర శయ్యా, శయ్య అంటే పడక మంచం, శయ్యా సంవత్సరి ఒక సంవత్సరం, క్లేశా అస్య యస్యాక్షమో నా గర్భభార భరణ క్లేశాస్య యస్య క్షమో. ఆ యుట్రి కాంట్రాక్షన్లో ఒక పెయిన్ వచ్చే సేవలో కనిపిస్తుంది. అంత కష్టపడి కని పెంచి ఉగ్గుపాలు పెట్టి చంకనెత్తుకుని చందమామను చూపెట్టి అమ్మ ముద్ద నాన్న ముద్దని ముద్రపెట్టి అంత పెంచి బుల్లి బుల్లి కంచాలెట్టి వాడిని పెద్ద చేసి వాడిని పెళ్లి చేసి పంపితే వాడు అమెరికా వెళ్ళిపోయి తల్లిని వృద్ధాశ్రమం చేర్పిస్తాడా? ఆ పిల్ల తీసుకుపోతాడా? ఆడపిల్ల అయితే పెళ్లి చేసుకుని పెళ్లి చేసేసుకుని వాడు లవ్ చేసేసుకుని వాళ్ళందరూ వాడు పెళ్లి చేసేసుకుని వాడు కడుపులు తెప్పించేసుకుని నానా బాధ పెట్టేస్తారు తల్లిదండ్రులనే. అదే అదండి భారతవర్షం ఎక్కడికి వచ్చిందండి అది. ఇది మళ్ళీ వాళ్ళకి ఏ జన్మలు వస్తాయి ఇంకా అది కూడా మనం చెప్పలేమండి. ఇప్పుడు శకుంతల ఏముంది, నేను దుష్యంత మహారాజుని యయాతి మహారాజుని నువ్వెవరమ్మా చాలా అందంగా ఉన్నావు, నాకు నచ్చావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఇటువంటి కబుర్లు డైలాగ్స్ చెప్పకండి. మా నాన్నగారు కర్ణమహాముని అరణ్యాన్ని సమీరికి వెళ్ళారు, కూర్చోండి అలాగా అర్ఘ్యపాద్యాలు ఇచ్చి నమస్కారం పెట్టి కూర్చోండి, పెద్దవారు మీరు అలా మాట్లాడకండి, నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అసలు, మీరెవరైతే నాకు అనవసరం, మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారితో మాట్లాడండి వచ్చి. అమ్మో ఎంత అందంగా మాట్లాడింది, ఈ క్షత్రియ పౌరుషం కనిపిస్తోంది, నేను క్షత్రియుని కదా, నా మనసు విడిపోయిందంటే క్షత్రియ అయి ఉండాలి, కర్ణుడు బ్రాహ్మణుడు కదా, బ్రాహ్మణుడికి పిల్లల క్షత్రియ అయింది, అయ్యో ఏమిటి ఇది అని అలాగా ఆలోచిస్తున్నాడు. అప్పుడు కర్ణమహాముని వచ్చాడు. అంటే అర్థం ఇక్కడ ఎందుకు అవన్నీ అలా ఉంచండి దుష్యంతుడు. దానికి కారణం చూసారా, ఆవిడ రిజల్ట్ పోయిందా, రిజల్ట్ వదిలేసి చూడండి. ఆ తల్లికి నిజంగా నన్ను అడిగితే పంచిపెట్టి పిల్లలకి చదివించాలండి. యస్య దాతుం నిష్కృతం, నాకు నిష్కృతి లేదమ్మా, ఉన్నతోపి ఉన్నతమైనటువంటి నేను లోకోత్తర పురుషుడైనటువంటి పీఠాధిపతి అయినప్పటికీ నీకు నేను ఏం చేయలేకపోయానమ్మా. ఇక్కడ చిన్న విషయం చెప్పాలి. ఇది నేను 30 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం హుకుంపేటలో సుబ్రహ్మణ్యం గారి మేడ మీద ఈ శ్లోకం చదివితే అందులో ఒక శ్రోత ఉన్నారు. ఆ శ్రోత పేరు ఇక్కడ ఒకరు ఇద్దరికి తెలుసు, మీరు మీకు తెలీదు. వెంటనే మొన్నటి నా దగ్గర పోలవరం వచ్చి, ఏమండి నేను చాలా పొరపాటు చేస్తాను, నిన్న మీరు శ్లోకం చదివాక నాకు బుద్ధి వచ్చింది, నేను మా అమ్మని వదిలేసి వచ్చానని మా వదిలి పోతాను చప్పున వెళ్ళాను. వెళ్ళి కాళ్ళు పడిపోయాడు, పేరు వద్దు. చూసారా సార్థకత అయింది ఆ విన్న ఆ సుతజ్ఞానానికి. ఇవాళ మన మధ్యలో లేడు అతను, హుకుంపేట. ఈ శ్లోకం విని పొద్దున్న కళ్ళ ఇంటికి వచ్చాడు మరి పోలవరం. దాతుం నిష్కృతమున్నతో పితనయ తస్యై జనన్యై నమః. అందుకని లేవగానే తల్లికి నమస్కారం పెట్టండి, తల్లి పాదాలకు నమస్కారం పెట్టుకుని అప్పుడు ఇంకో పని చేయండి. తండ్రికి పెట్టకూడదు, తండ్రి ఎక్కడ ఉంటే మనసు పెట్టుకోండి, లేదా తల్లిదండ్రులు పెట్టండి. జపం అయిపోయాక ఆ పనిలో ఉన్నా ఒంట్లో పోయిన అమ్మ అని ఒక మాట రెండు పాదాలు పట్టుకుని కాళ్ళ మీద భుజస్థానం ఆ పాదాలు టచ్ అమ్మ అమ్మ అంది అంతసేపు. అందుకనే నేను వీడికి చెప్పుకున్నామ్మా, అమ్మా అమ్మా అని ఉదయం నుంచి సాయంకాలం దాకా అమ్మ ఇంట్లో ఉంటే 10 సార్లు అయినా కనీసం నువ్వు అమ్మా అని పిలిస్తే అమ్మ పలుకుతుంది. అంబన బాంబుజలకరంబుజ సాద చంద్ర చంద్రికాడంబరజాల మూర్తి ప్రకట శుభోష రక్త చూపికా చింబిత దివ్య భాగ శృత శక్తి వివిక్త నిజ ప్రభావ భవాంబర వీధి విశ్రుత విహారిణి నన్ను కృపజూడు భారతీ అని నన్న ఎంత మహానుభావుడు నమస్కారం పెట్టి ఆ అమ్మని తలుచుకుని, ఈ అమ్మని తలుచుకుని ఆ అమ్మకి పెట్టి ఆ అమ్మని తలుచుకుని గంట వెళ్ళింది సాధకుడు. హంస తల్లికి అటువంటి శ్లోకం చెప్పారు. ఒక మాట ఓంకారం చేయండి అమ్మా.